నమస్కారం అండి. ఈసారి అయితే మాత్రం నా పల్లెటూరులో ఎలా ఉంటాం అనేది మాత్రం మీకు వ్లాగ్లో చూపించాలనుకుంటున్నాను. చూడండి, 4:15 అయింది. అమ్మ 4 గంటలకి లేచి ధ్యానంలో అయితే కూర్చుంటూ ఉంటుంది. అలాగే ధ్యానం చేసుకున్నాక తను 4 నుంచి 5 దాకా ధ్యానంలో ఉన్నాక మాత్రం కసువులు చిమ్మేసేసుకుంటారు. చూడండి, 5:10 అయిపోయింది కదా. అమ్మ 5కే లేసేసి చక్కగా ఇంటి ముందు కసువులు అన్నీ చిమ్మేసుకొని నీళ్లు చల్లేసుకుంటారు. చూడండి, అమ్మ చిమ్ముతూ ఉంటే నేనైతే మాత్రం వీడియో తీస్తున్నాను, అమ్మకైతే హెల్ప్ చేయకుండా. ఇక అమ్మ అయితే మాత్రము చక్కగా ఇంటి ముందు నీళ్ళైతే చల్లేస్తుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, నీళ్ళైతే చల్లేస్తుంది. ఇప్పుడు అమ్మకి హెల్ప్గా అయితే మాత్రం నేను చక్కగా ముగ్గునైతే మాత్రం వేసేస్తాను. చూడండి, ఇంకా ముగ్గునైతే కంప్లీట్ చేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము వాకింగ్కి అయితే మాత్రం బయలుదేరుతాము. చూడండి చూడండి, చీకట్లోనే అందరం కలిసి అట్లా వాకింగ్ అయితే చేస్తున్నాము.
లైటింగ్ లేదేమో, లైటింగ్ రాలట్లే.
అక్కడ మా కర్ణాంటి, ఆ పక్కన జ్యోతక్క, అందరం అయితే ఇలా వాకింగ్ చేస్తున్నాం. అమ్మ అయితే మట్టి రోడ్లో తిరుగుతుంది. ఇప్పుడు రమ్మంటే మాతో పాటు అయితే తిరుగుతుంది. రోజైతే అమ్మ చక్కగా మట్టి రోడ్లోనే తిరుగుతుంది. ఇప్పుడైతే మాకు సిమెంట్ వేసారు, కానీ అంతకుముందు అయితే మాకు మామూలుగా ఉండేది రోడ్డు. చూడండి, తెల్లవారిపోయింది. ఇక తెల్లారిపోయేసరికి అందరం తొందరగా వాకింగ్ అయితే ముగిచ్చేసుకుంటున్నాము. పక్కగా మధ్యలో మనకు కనిపిస్తూ ఉంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా శకుంతలక్క. ఆ శకుంతలక్క వాళ్ళ ఇంట్లో పూలు చక్కగా పూసుంటే అలా అయితే మాత్రం వీడియో తీస్తాను చూడండి అక్కను కూడాను. ఇక అక్కడి నుంచేసి మనము ఇంటికైతే బయలుదేరేసాము. చూడండి, సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాడు కదా. అమ్మ అప్పుడే చెట్ల దగ్గరికి అయితే వచ్చేసింది నేను వీడియో తీసుకొచ్చే లోపలే.
అవునమ్మా.
ఇక అయితే మాత్రం రోజు మేము ఎలా చేస్తాం అనేది మాత్రం మీకు చూపిస్తాము. చూడండి, మా చెల్లి దేవుడికి పూలన్నీ అలా కోసి పెట్టేసుకుంటుంది ముందే. వాళ్ళు చీకటితోనే 6 గంటల సూర్యుడు లోపల వచ్చే లోపలే అమ్మ వాళ్ళైతే దీపం పెట్టేసుకుంటారు. చక్కగా అయితే మాత్రం పూజలు చేసేసుకుంటారు. చూపిస్తాను చూడండి. ఆ సూర్యరశ్మి కూడా చూడండి మాకు దేవుడింట్లోకి అయితే వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కాలంలో కట్టిన ఇళ్ళకి చూడండి ఎంత దూరం వస్తుందో. ఇప్పుడైతే మనం అపార్ట్మెంట్లో అట్లా ఉండడం వల్ల సూర్యుడే మనకు లోపలికైతే రాలేకపోతున్నాడు. కానీ అమ్మ వాళ్ళు చూడండి ఎంత చక్కగా చేసుకున్నారు అమ్మ చెల్లి మాత్రం. ఇక అక్కడి నుంచేసి మేము ఈరోజైతే మాత్రం మా పెద్దత్తమ్మ వాళ్ళకి అవిడియాలు పెడుతున్నాం చూడండి.
ఏం వస్తుంది? లైట్గా వస్తుందంటే ఏందో?
ఏమే వడియాలకి పిండి బాగా ఉడకుతుంది.
ఆ?
అత్తమ్మ కనిపించలే.
అంతేనా? ఏదో వస్తుందంటేనే ఏమన్నా
అత్తమ్మ కనపడలేదే. అత్తమ్మ ముందుకు రా, కనిపిస్తూ.
ఏందో
అన్నీ లాగేసింది.
మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ కోసం ఎంత కష్టపడి చెమటోర్చి చీదుకొని తుడుచుకొని ఎంత కష్టపడి చూడు, అదిగో పాపం ఏడవ మాకే.
అదే
ఆడబిడ్డ కోసం అంత మాత్రం చేయాలమ్మా, తప్పదు.
రేపు నేను కూడా అంతేనమ్మా.
చేస్తున్నాం కదా, నేనేం కాదంటం లేదు కదా. నేను చేస్తాను, ఎప్పుడు చేస్తా, అప్పుడు ఇప్పుడు అని కాదు, నేను ఎప్పుడు చేస్తా.
ఎల్లవేళలా.
ఎనీ టైం నువ్వు అడగాలే కానీ ఏమైనా చేస్తా నీకు.
ఏ మా అమ్మ అదృష్టవంతురాలు అనమాట.
నువ్వు
ఇటు ఆడబిడ్డలు, ఇటు చేస్తారు, అటు మా అత్తలు
ఆ! మరి చెయ్యొద్దా?
అటు
వదిన చేస్తుంది.
అందరూ చేసుకోవాలా? నువ్వు చెప్పినా చెప్పకపోయినా మీ ఇంట్లో బూజులు కొడతాను, చిమ్ముతా.
ఒకరికొకరు.
అవును అవును,
కదా! అన్నీ చేస్తా. నాకు గులగుల అనిపించిందనుకో అది గలీజు ఎమ్మటే చీపురు పట్టుకోవటమే.
అదే నాకు కనపడిందంటే సార్ చేసేస్తుంది.
చీపురు ఎత్తుకొని ఇండ్లతో పాటు మనుషుల్ని కూడా.
ఇప్పుడు నిన్న నేను అన్నాకైపోయింది, ఏం చేయలే, అక్క నేను ఇద్దరే చేసి పెట్టిండు.
అంతే తప్పదు కదా! వదిన కోసరం పుట్టిల్లు చెయ్యాలి.
ఆడపిల్ల అంటేనే పుట్టిళ్ళకి ఇది.
హ్మ్. నేను ఇక్కడ అక్కడనే కాదక్క, ఎక్కడికి పోయినా చేస్తా.
ఎవరి కాడికి పోయినా
వంటకు మాత్రం పోను.
నేను ఎక్కడైనా వంట ఎంతైనా చేస్తానమ్మా.
నాకు వంట అంటేనే నచ్చదు.
నాకు వంట అంటే ఎంత ఇష్టం అంటే, ఎంత పిచ్చి అంటే.
ఎవరైనా చేసి పెడితే కమ్మగా తింటా.
నాకు టప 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 తెల్లాల.
తెరలలా మంట పెట్టక్క.
నేను మంట పెడితే అందుకోసం తీసేస్తే మంట వస్తే పొంగు వస్తుందనే.
అది ఆ పొయ్యికి ఆనుకొని ఉంది దబర.
అవును.
చూడండి వడియాలు కూడా అన్నీ పెట్టేసాం. ఇది మా జ్యోతాంటి వండి, అంటే మా పెద్ద మేనత్త గారికి అన్నీ అయితే ఇలా వడియాలు పెట్టేసాం. నెక్స్ట్ రోజు అయితే అమ్మ వాళ్ళు పెట్టుకున్నాం, నేను అమ్మ జ్యోతాంటి వచ్చి మాకైతే పెట్టేసుకున్నాము. ఇవైతే అన్నీ పెద్దత్తమ్మ వాళ్ళ వడియాలు. కానీ ఆఖరికి 2 చీరలు అయితే మాత్రం రాలేదండి, అన్నీ అయితే పాడైపోయాయి, మిగతా అయితే వచ్చాయి. వడియాలు పెట్టాక సరదాగా ఇలా కూర్చున్నాము.
మా అమ్మ వీడియో తీస్తూ ఉంది. అమ్మ చీరకి నేనైతే ముళ్ళు వేస్తూ ఉన్నాను. వచ్చినప్పుడల్లా అమ్మ చీరకి ఒకటికో రెండిటికో అయితే మాత్రం ఖచ్చితంగా వేస్తాము. ఇదైతే వచ్చినప్పుడల్లా పల్లెటూరులో ఇదైతే కంపల్సరీ ఉంటుంది. మీరు కూడా అంతేనా? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీ అమ్మ వాళ్ళ చీరలకి ఇలా ముళ్ళు వేయడం అని చేస్తూ ఉంటారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. Thank you.
ఎట్లాగో నేను ఊర్లో ఉన్నాను కదా అని అమ్మని పండుమిరపకాయలు అయితే తెప్పించమన్నానండి. అమ్మ అయితే ఇద్దరికి కలిపి 3 కేజీలు అయితే తీసుకొచ్చింది. ఇంకా అవన్నీ మనం శుభ్రంగా చేసి పెట్టుకోవాలి కదా, అవన్నీ మనం నీళ్ళల్లో పోసేసి కడిగేసుకుందాము. పైన మురికి అంతా ఉంటుంది కదా, ఒకసారి కడిగేసుకునేసి తర్వాత సిబ్బులో కనుక పెట్టేసుకొని ఆరపోసేసుకుంటే మనక చాలా రోజులైతే మాత్రం ఉంటుంది. అంటే బూజు పట్టకుండా ఆరిపోయాలి కదా, అందుకోసం అని చెప్పేసి. నెక్స్ట్ రోజు అయితే ఉదయం అవుతూ ఉంటుంది. చూడండి తెల్లారింది కదా. ఇప్పుడు మనము ఏమేం చేస్తాం మీకు అన్నీ మాత్రం చూపిస్తాం చూడండి. అందరం కలిసి ఇక్కడ చెట్లకు నీళ్లు పడుతూ నేను, చెల్లి, అమ్మ అయితే సేద తీరుతూ ఉన్నాము. అలా వీడియోని తీస్తున్నాము. రాత్రి అయితే మాత్రం మనము చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా దాని మీద ఆరపోసుకున్నాం కదా, అవన్నీ తొడాలు అయితే ఒలిచేసుకుని చక్కగా అయితే ఇలాగా పండు మిరపకాయలను అయితే దంచుతూ ఉన్నాము పచ్చడి కోసం అని చెప్పి. ఇవి దంచడం అనేది చాలా ప్రాసెస్ అండి, చాలా టైం అయితే మాత్రం పడుతూ ఉంటుంది. పాపం అమ్మ చెల్లి అయితే దంచుతూ ఉన్నారు, నేనైతే మాత్రం వీడియో తీస్తూ ఉన్నాను. ఇలా అంతా దంచేసాక మాత్రం ఒక డబ్బాలో పెట్టేసుకొని కొన్ని రోజులైతే మాత్రం ఊరపెట్టుకోవాలి. అలా ఊరపెట్టుకొని సాఫ్ట్నెస్ దీంట్లో కొంచెంత ఆముదం కూడా వేసుకోవాలి. ఆ పచ్చడి దంచేసాక మళ్ళీ మనం ఏం కూర చేసుకుందామా అని చెప్పేసి, ఎట్లాగో పల్లెటూరులో ఉన్నాం కదా, అటికి మామిడాకు అంటే న్యాచురల్గా దొరికేవి చేసుకుందామనే ఉద్దేశంతో మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే అటికి మామిడాకు అక్కడికి వెళ్ళి కోసుకుంటున్నామండి. మా సురేఖ అయితే మాత్రం మాకు కోసిస్తూ ఉంది అటికి మామిడాకుని.
ఏం లేదండి, మనం ఎలాగో పల్లె టౌన్లో ఉన్నప్పుడు అన్నీ ఆర్గానిక్గా దొరికేవి అయితే మనకు దొరకవు కదా. ఏదైతే దొరికితే అవి తెచ్చుకొని కూరగాయల మార్కెట్లో తినాలి. ఇక్కడైతే మాత్రం చక్కగా అటు ఇటు పండినవి, ఎటువంటి మందులు లేకుండా ఆర్గానిక్గా పండినవి అయితే చాలా బాగుంటాయి కదా. అందుకని చెప్పేసి ఎక్కడెక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో ఆ చెట్ల నుంచి అంతా మాత్రం ఇలా కోసుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే తను మనకు కోసిచ్చేసిందండి సురేఖ అయితే మాత్రం. సురేఖ వాళ్ళ ఇంట్లో నుంచి అయితే అటిక మామిడాకునైతే తీసుకున్నాం. మీరు ఎప్పుడైనా అటిక మామిడికాకు తిన్నారా లేదా చెప్పండి. దీన్ని చెంచలాకు అంటారండి. ఇక్కడ అమ్మ నీళ్లు జడు చెట్లకు పడుతూ ఉంది కదా, అందుకని అక్కడ మొలుసున్నాయి. అవన్నీ కూడా తీసేసుకుంటూ ఉన్నాం. ఇంకా అక్కడక్కడ ఏమేమి దొరుకుతాయో ఆకులు. ఇదైతే తంబ చెట్టు అండి, అది పెరుగుతూ ఉండే తంబ చెట్టు, అంటే తీగలాగా వస్తుంది. ఇదైతే ఫస్ట్ టైం అమ్మ అయితే వేసింది. ఇట్లాగా పక్క పక్కన ఉండేవన్నీ కూడా మనము ఏమేమి ఆకులు ఎలా దొరుకుతాయో అవన్నీ మాత్రం తీసుకొని ఆ ఆకులన్నీ అయితే ఇలా కోసుకుంటున్నాం.
అమ్మా ఇది కూడా చెంచలాకేగా.
చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అక్కడ మీకు నేను ఒక ఇది కూడా చూపిస్తాను చూడండి, పిప్పెంటాకు అనేది కూడాను. అది కూడా కొన్ని చర్మ వైద్యాలకి వాటికి ఉపయోగపడుతుంది. ప్రకృతిలో లేనిదంటూ ఏది ఉండదండి, అన్నీ అయితే మాత్రం ప్రకృతి మనకు అన్నిటికీ వైద్యానికి ఇచ్చేసింది. ఇక అక్కడి నుంచి నేను మా అమ్మ కుంపట్లో ఉన్నాయి కదా, అది ఈ మొలకూరనైతే కోస్తున్నాను.
అమ్మా ఇవి కూడా కోస్తున్నా.
మొలకూర, తోటకూర అన్నీ అయితే మాత్రం అమ్మ వేసింది కదా కుంపట్లోవి, అవి కూడా అయితే ఇలా కోసేస్తూ ఉన్నానండి ఒక్కొక్క కుంపట్లోకి.
తోటకూర
చూడండి తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో, చూస్తుంటేనే అసలు తినాలనిపిస్తుంది, అంత బాగుందండి కూర అయితే మాత్రం. ఎట్లయినా ఆర్గానిక్గా అంటే ఫ్రెష్గా కోసుకొని తిన్నవి ఆ ఆకులు రుచులు కానీ పండ్లు రుచే వేరండి. చక్కగా ఇలా అయితే మాత్రం మనం అన్నిటినైతే కోసేసుకుంటూ ఉన్నాము.
ఎంత లేతగా ఉందండి.
చూడండి ఇక్కడ ఆకులు కోస్తూ ఉంటే పక్షుల కిలకిలన్నీ వినిపిస్తూ ఉన్నాయి. ఇదైతే పాలకూర అండి. పాలకూరను అయితే కూడా మొత్తం కోసేసేసాను. ఇంకా అక్కడక్కడ అయితే ఉన్న ఆకులన్నీ అయితే గిల్లేసుకున్నాను. ఇది వచ్చి కొత్తిమీర అండి. ఈరోజు టిఫిన్కి అయితే మనము ఊతప్పం చేసుకుంటున్నాము. దానికోసం అయితే మాత్రం ఇలా కొత్తిమీరను కూడా కోసేసుకుంటూ ఉన్నాము. మనకి ఊతప్పంలోకి ఎంత కావాలో అంత కొత్తిమీరని అయితే కోసేసుకున్నామండి. చక్కగా ఏదో ఒళ్ళో పెట్టుకున్నాను. ఇంకా నేను
చూడండి మనకు దొరికిన 5 రకాల ఆకుకూరలతో అయితే ఈరోజు మనం పప్పు చేసుకుందాము. ఇది వచ్చేసి పాలకూర, మీరు చూసారు కదా, ఇక్కడి నుంచే మనం అన్నీ కోసాం కదా. ఇది పాలకూర, ఇది వచ్చేసి తోటకూర, ఇది వచ్చేసి మొలకూర, ఇది వచ్చేసి చెంచలాకు, ఇది వచ్చేసి అటికి మామిడాకు. ఇలా 5 రకాల ఆకుకూరలు వేసి మనమైతే ఈరోజు పప్పునైతే చేసేసుకుందాము. అన్నీ మనకు పండినవే అండి, ఆర్గానిక్గా. మీకు మిగతావన్నీ తర్వాత చూపిస్తాను.
ఊతప్పానికి కావాల్సినవన్నీ తరిగేశానండి.
ఇదిగోండి ఈరోజు ఉత్తప్పం కోసమని మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇదిగోండి క్యారెట్ చక్కగా అయితే వేసేసుకున్నాము. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే మనం తరిగేసి దీంట్లో కలుపుకొని ఊతప్పం అయితే వేసేసుకుందాం. ఈరోజు పొద్దున్న టిఫిన్కి అయితే మనకు ఊతప్పం.
దీంట్లో కాసంత జీలకర్ర కూడా వేసేసుకుంటే చాలా అయితే టేస్ట్గా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. పిండిని అయితే మాది ఇలా
చూడండి ఉప్పు అన్నీ కలిపాక మనకు పిండి అయితే ఇలా వచ్చేసింది, చూసారు కదా. చూడండి పెనం కాలుతూ ఉంది, ఇంకైతే వేసుకుందాం.
ఊతప్పంకి అయితే కొంచెం నూనె అయితే ఎక్కువే పడుతుందండి, మరీ ఎక్కువేం కాదు, దాంట్లో సగమే వేస్తాను. చూసేదానికి మీకు అలా అనిపిస్తూ ఉంటుంది అంతే. వేసేస్తున్నాను చూడండి.
చూడండి వేడి వేడిగా ఊతప్పం అయితే వేసి ఇచ్చేసాను మా చెల్లికి. మా చెల్లి అయితే ఇంకా తినబోతుంది. పో తినిపో అయితే నువ్వు. ఈ ఊతప్పానికండి ఇలా రౌండ్ రౌండ్గా ఇలా అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇలా వస్తే బాగా పులిసినట్టు లెక్క. ఊతప్పానికి కొంచెం పిండి పులిస్తేనే చాలా రుచిగా అయితే ఉంటుందండి. మంచిగా వచ్చేసింది. ఇంకైతే అమ్మకైతే వేసేద్దాము. రెండు వైపులా అయితే కాలింది కదా. ఇదిగోండి, ఇదిగోమ్మా నువ్వు తినేసి. దీంట్లో కాంబినేషను కరివేపాకు పొడి కాదు, కొబ్బరి కారం, నెయ్యి, ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
మరి టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే మాత్రం ఇలాగా అన్ని కూరగాయలను అయితే తీసుకొని చక్కగా పప్పునైతే చేసుకుందాము. ఇవన్నీ మనకు పండినవేనండి. పచ్చిమిరపకాయలు కానీ, టమాటాలు కానీ, వంకాయలు కానీ అన్నీ అమ్మ వేసినవేనండి. చక్కగా అన్ని రకాల కూరగాయలను అయితే మాత్రం మనము ముందుగా అన్నీ కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆకుకూరలు అయితే మాత్రం అన్నీ కడిగేస్తూ ఉన్నాను. ఇలా కడిగి పెట్టేసుకున్నాక మనము ఆకుకూరలు అన్నీ సన్నగా అయితే మాత్రం తరిగి పెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి ఎంతసేపు అయింది నేను ఆకుకూరలు కోసి, ఎక్కువసేపు అయితే పెట్టలేదంటే అవి కోసుకున్నాము, టిఫిన్ తినేసి మళ్ళీ వంటకని చెప్పి ప్రిపేర్ అవుతున్నాం. అంతలోపలే ఆకులన్నీ చూడండి ఎలా అయిపోయాయో. అందుకే పెద్దవాళ్ళు చెప్తా ఉంటారండి, కొంత పనిచేసి డల్గానే అయిపోతే ఏమి తోటకూర కాడలాగా అయిపోయావా అని చెప్తారు. ఆర్గానిక్గా పండినవైతే మాత్రం ఇంతేనండి, కాసేపు ఉంటే మాత్రం అలా అయిపోతాయి వాలిపోయినట్టు. అదే మనం బయట తెచ్చుకున్నవైతే మాత్రం గట్టిగా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు నీళ్లు చల్లి చల్లి ఉంటారు, అందులో మందులు వేసి ఉంటారు. ఇవేమి లేకుండా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అలా వాడిపోయినట్టు అయితే అయిపోయాయి. ఇప్పుడు అవన్నీ మనం తరిగేసుకొని చక్కగా పప్పులోకి అయితే మాత్రం పెట్టేసుకుందామండి. చూడండి ఆకునైతే మాత్రం నేను తరిగేస్తున్నాను. ఇలాగా మన దగ్గర ఉండే 5 రకాల ఆకులను అయితే మాత్రం చకచకా అయితే ఇలా కట్ చేస్తూ ఉన్నాను అండి. అంటే ఎక్కువసేపు చూపిస్తే మీకు బోర్ కొడుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మాత్రం మనం వంకాయలను కూడా నీట్గా కడిగేసేసుకొని మనం తొందరగా అయితే మాత్రం, అంటే ఎక్కువసేపు కనుకుంటే చేదు అయిపోతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి ముందే నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. పెసరపప్పును కూడా చక్కగా అయితే వేయించేసుకుందాం రండి.
ఇది మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు.
నేను కూరగాయల కోసే మధ్యలో అయితే మాత్రం వెళ్ళేసి అలా అయితే పప్పుని, అంటే మళ్ళీ వేడిగా ఉంటే చేయి కాలుతుంది కదా, కాసేపు చల్లారుతుందని అయితే వేయించేసి వచ్చానండి. ఇప్పుడు మనం కూరగాయల ముక్కలు ఆకుకూరలు వేసేసుకున్నాం కదా, వాటిలో అయితే మనం నీళ్లు పోసేసి పెట్టుకున్నాము చేదు రాకుండా ఉండేదానికి. ఇంకా దాంట్లో మనం పచ్చిమిరపకాయలు, మనం ఎండు పండుమిరపకాయలు మనం చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొన్ని మంచిగా లేనివి అయితే ఉన్నాయంటే విడిగా పక్కన పెట్టుకొని పప్పులోకి అయితే మాత్రం వేసుకుందాం, అవి పచ్చడికైతే పనికిరావు. తర్వాత ఉల్లిపాయలు కూడా అన్నీ అయితే మాత్రం ముక్కల్ని కోసేసేసుకుందాం మనం దాంట్లోకి. ఇలా అయితే వీడియో చూస్తూ ఉంటే చాలా బాగుంది కదా, మనం కూడా మిషన్ లాగా ఇలా పనిచేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది అయితే, కానీ అది అసాధ్యం ఉంది. ఇదైతే ఫాస్ట్లో పెట్టాను కాబట్టి అలా అయితే వస్తుంది. పండుమిరపకాయలు అన్నిటి మెత్తగా ఉన్నాయి కాబట్టి చేతితో అయితే తుంచేసాను. ఇట్లా టమాటాలన్నీ కూడా నీట్గా కడిగేసేసుకొని అన్నీ ముక్కలుగా అయితే కోసేసుకున్నాను. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకొని ఉన్నాం కదా పెసరపప్పు, దాన్ని అయితే కడిగి పెట్టేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు మనం చక్కగా 2-3 సార్లు కడిగేసుకుంటే పైన మురికంతా పోతే పోతుంది. ఇంకా గ్యాస్ని అయితే వెలిగించేసేసుకుందాము. ఇంకా కూరగాయలు మనం పెట్టుకునేవన్నీ కూడా పప్పు దాంట్లో వేసేసుకుందాము. కూరగాయలన్నీ పెట్టేసాం కదా, ఇక మనం పప్పునైతే మాత్రం చేసేసుకుందామండి. ఈరోజైతే అందరం కలిసేసి మనము ఒక దగ్గర వండుకొని తింటాం, అది కూడా చూపిస్తాంలేండి మీకు.
ఉల్లిపాయ టమాటా మళ్ళీ వేద్దాము.
చూడండి, పప్పునేసి కొంచెం అయితే మాత్రం చక్కగా ఉడికాక మనం ఇంకా దాంట్లో వేయాల్సిన పసుపు అన్నీ వేసేసుకుందాము. టమాటాలన్నీ కూడా నేను పొయ్యి మీద సగం ఉడికేటప్పుడు, అంటే పప్పు తొందరగా ఉడకాలి కాబట్టి ముందు కాసన్ని వేసేసి తర్వాత అయితే మాత్రం టమాటాలు ఎలా కోసేస్తున్నాను. నార్త్లో అయితే ఎలా కోస్తారో అలా అయితే మాత్రం కోస్తున్నాను. వాళ్ళైతే ఇలా కోసేవాళ్ళండి. మా ఇంటికల్లా వాళ్ళు ఇలా చేస్తుంటే చూశాను, నేను కూడా ఈరోజు ఆ స్టైల్లో అయితే మాత్రం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాసంత దాంట్లో పసుపును కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ అయిపోయాక మూత పెట్టేస్తే మనకు పప్పు అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఎనుపుకొని తిరగమాత అయితే చేసేసుకుందాము. అప్పుడు అందరం కలిసేసి చక్కగా రెడీ అయిపోయి ఒక దగ్గర అయితే కూర్చొని ఎంత వండుకొని తింటూ ఉంటే ఎంతో బాగుంటుంది. చూడండి, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఐటమ్స్ అయితే తెచ్చాము.
వచ్చేసి
చూడండి, అందరం చక్కగా అన్ని వంటలు ఒక్కొక్క ఇంట్లో అందరం చేసుకొని అన్నీ ఇక్కడైతే
మన ఇంట్లో ఇక్కడేనమ్మా, మన ఇంట్లోనే అందరం ఏడ కూర్చో.
చిక్కుడుకాయ తాలింపు,
ఆకుకూర,
ఆకుకూర పప్పు, దోసకాయ చింతకాయ పచ్చడి,
అదిగో మంచినీళ్ళు లేదు అంత అందుకో.
వంకాయ,
వంకాయ శనగబెళ్ళ కూర
వంకాయ పచ్చనగ బెల్ల కూర,
అదిగో దాంట్లో అందుకో.
పెరుగు, రసం, సాంబారు,
మరి ఎట్ట తినాలని తల్లే, ఏందో తల్లే,
పొంగలి, పొంగలి, సాంబార్, సాంబార్,
ఎట్ట తినాలని రా.
అన్నం అది.
అన్నం.
ఇది కూడా అన్నమే.
ఇది అది రసం, ఇది రసం.
7 సగం ఏడైతే పడుతుంది.
వడియాలు.
వడియాలు, వడియాలు డబ్బా, ఇగో వడియాలు. అమెరికా స్టైల్లో మేము ఇలా చేసుకుంటున్నాం.
అది కాదు, ఇది తీసుకో,
ఇప్పుడు అమెరికా నుంచి వచ్చిందమ్మా ఆమె,
అది మామూలు
మేము అమెరికా నుంచే వచ్చాం.
వంటలు చేసిందే వచ్చా.
అమెరికా వల్లేనా మేము కూడా సంథింగ్ స్పెషల్స్ చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఇలా మా ఫ్యామిలీస్ తోటి.
అది
పోయి బయట.
ముతక్క లేదా చీర క్లాత్ కొంచెం బాగుంది, కొంచెం బాగుంది అమ్మాయి ఇచ్చింది.
కొంచెం కొంచెం నానా, కొంచెం.
అంటే ఇదే ఇంత కాకుండా కొంచెం బాగుండే. ఎందుకంటే ఇంతకంటే కొంచెం బాగుండా అమ్మాయి చీరలా.
ఉందమ్మా పప్ప.
అమ్మాయి చీరలా.
వాడు ఎందుకంటే లోపల
ఇక నూనె ఉంది బాగా,
కలిపెట్టు పోరా బాగా నూనె అంతా అది అట్లా.
నూనె చూడు.
అందుకే పెద్దవాళ్ళు ఉండాలనేది.
నా చూసి నేను శిల్ప బాగానే ఉండే నీ చీర.
పెరుగులు వేసుకుంటే పాపమా అన్నీనా
బాగాలేవా నా చీరల
అక్క? మళ్ళీ
అంతే.
శిల్ప?
పిన్ని
పొంగల్ పెట్టింది, పొంగల్ పెట్టు.
నా చీరలు బాగాలేవా?
నీ చీరలు బాగున్నాయి.
అంటే అయ్యేలే కానీ కొంచెం కొంచెం
ఇప్పుడు నీ దాన్ని ఎంత బాగుంది
ఏది బాగుంది.
అది.
అయ్యో కొరంత
పెడుతున్నాం బాబాయ్. అయ్యో
అది పెట్టండి, అదిగో అమ్మాయి.
ఆ కొరంత పలచగా ఉండే కొంచెం క్లాత్ కొంచెం. నానక్క కూడా తీసుకుంది బాబా. అది 850 ఆ చీర. నీకు ఇచ్చేది 815.
దీనిలో పొంగలి పొంగలి పొంగలి.
కొరవాళ్ళు లేరమ్మా.
ఇవి వీళ్ళమే.
కరుణ కరుణ షాప్.
చూస్తున్నారు కదా మా natural vlogని ఎలా ఉంటే అలా సరదాగా అయితే ఇలా పెట్టుకొని అందరము తింటూ ఉన్నాము. ఎంత అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఊరికి వెళ్ళాలంటే అందుకేనండి నాకు చాలా ఇష్టము. సరదాగా అయితే అందరం కలిసి ఉంటాము. మాకు ఆడవాళ్ళందరూ బాగా కలిసిపోతారండి అక్కడ. అందరు హాయ్ చెప్పండి.
హాయ్ అందరూ అంట ఒకసారి హాయ్.
రేఖా నువ్వు కూడా చెప్పు హాయ్.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, పర్వాలేదు
నానా
చెప్పు, నాకు చెప్పు హాయ్.
హాయ్.
కింద పెట్టు,
ఓకే.
అది మీద పెట్టుకో, కింద పెట్టు.
అయితే ప్రకృతి చేసిన అద్భుతాలు. ఈ పిట్ట చూడండి ఎక్కడెక్కడి నుంచి కాగితాలు ఎక్కడెక్కడి నుంచి ఏమి తెచ్చుకుందో కానీ చూడండి, బూజులతోటి అన్నిటి ఆకులు ఏంటేంటో తీసుకొచ్చి అయితే కట్టుకుంది. పెద్ద పెద్ద ఇంజనీర్లు కూడా ఇంత నీట్గా అయితే కట్టలేరని మా వాళ్ళు అంటూ ఉన్నారు.
వచ్చిపోయినా చూడలే నువ్వా?
చూడండి
మా ఇంజనీర్ కూడా కట్టలేదు కదా.
చూడండి మా వాళ్ళందరూ వచ్చి ఎలా కూర్చొని ఉన్నారు. అసలు ఎంత సందడిగా ఉందో కదా. అందుకేనండి పల్లెటూరులో అందరూ ఇలా కలిసి ఉంటే చాలా బాగుంటుంది.
పుట్టోత్తరావు గుళ్ళు
మీకు ఒకరోజు పల్లెటూరులో మేము ఎలా గడుపుతాం అన్నది కూడా మీకు చెప్తామండి. చూసి అయితే ఆనందించండి.
అక్కడ ఎంత గట్టిగా
చూడండి బుజ్జి పిట్ట, నేను జూమ్ చేసి అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే పిట్ట చూడండి ఎంత చిన్నదో, ఇంత చిన్నది మీకు జూమ్ చేసి మరీ ఇలా చూపిస్తున్నా.
అదే ఇంకో పిట్ట రాదా? అదే
అది లోపల గుడ్లు పెట్టినట్టుందండి, లేదా పిల్లలు పొదిగిందో మరి దానికోసం చూసుకుంటూ ఉంది. చూడండి, ఇలా అరుదైన పిట్టలను చూస్తే ఎంత బాగుంది కదా.
పిల్లలు.
ఎలాగో ఉన్నాను కదా అని మిరపకాయలు కూడా తీసుకున్నామండి, ఉప్పు మిరపకాయల కోసము. అవన్నీ అయితే కడిగి పెట్టి శుభ్రం చేసేసి నేనైతే నెక్స్ట్ రోజు ఊరికైతే బయలుదేరుతున్నాను. చూడండి, బుజ్జిపీట రాత్రి అవ్వగానే వెళ్ళి తన గూట్లోకి ఎంత చక్కగా అయితే లోపలికి వెళ్ళి ఒదుగుందో. దానికైతే మాత్రం పిల్లలు పుట్టున్నాయండి, కీచు కీచు అనే సౌండ్ అయితే మాత్రం వస్తుంది. ఒకసారి అయితే అది తన పిల్లకి నోట్లో పెడుతూ ఉంటే చూశాను, కానీ వీడియో అయితే నేను తీయలేకపోయాను. చూడండి ఎంత చక్కగా ఎలా చూస్తూ ఉందో. ఇక చీకటి అయితే అయిపోయింది, ఇంకా పడుకునే సమయం అయితే అయిపోయింది కదా. చూశారు కదా మా natural vlog మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.